శ్రీ గురుభ్యో నమః. అత్యంత తీవ్రమైన గ్రహబాధలతో ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఈ శ్లోకాన్ని పఠిస్తే గ్రహాలు ఉపశాంతిని పొందడం ద్వారా బాధల నుండి విముక్తులవుతారు. మూకశంకరులచే చెప్పబడిన మూకపంచశతిలోని ఈ శ్లోకము మంత్రపూరితమైన శక్తులను నిక్షిప్తం చేసుకుంది. మంత్రపారాయణ చేసుకోవడానికి గురూపదేశము, ఏకాంత సమయము, ప్రదేశము, అనుష్ఠానము ఇవన్నీ కావాలని కోరుకునేవారు కూడా ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల మంత్రాన్ని అనుష్ఠానం చేసిన ఫలితాన్ని పొందుతారు. శ్రీ కంచి కామకోటి పీఠాన్ని అలంకరించిన 20వ ఆచార్యుడు శ్రీ మూకశంకరేంద్ర సరస్వతి మూకపంచశతిని రచించారు. పుట్టుకతో మూగ చెవిటి పిల్లవాడైన ఆచార్యుడు కామాక్షీదేవి కృపతో వాక్శక్తిని పొందారు. కష్టమైన కాలాన్ని ఎదుర్కోవడానికి ఇప్పుడు చెప్పుకోబోతున్న శ్లోకము సహాయపడుతుంది. ఎవరైతే కామాక్షీదేవి దివ్య పాదాలకు భక్తితో శరణాగతి చేస్తున్నారో వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. తల్లి పాదపద్మములే చింతామణి అనగా కోరికలు తీర్చే రత్నము. చింతామణుల వంటి అమ్మవారి పాదపద్మములు దుఃఖములను తొలగింపచేస్తాయి, చీకటిని పారద్రోలుతాయి. తన తేజస్సును అన్ని దశలలో ప్రసరింపచేసి అహమును చంపి నీరసమును తొలగిస్తాయి. ఇప్పుడు పాదారవింద శతకములోని 59వ శ్లోకం యొక్క అర్థమును ముందుగా తెలుసుకోండి. ఓ తల్లి కామాక్షి, శివుని సతీమణి, నీ పాదపద్మములు సూర్యుని వలె ప్రకాశవంతమైనవి, చంద్రుని వలె అమృతస్థానము, కుజుని వలె ఎర్రని రంగు కలిగిన, బుధుని వలె మృదువైన స్నేహపూర్వకమైన నీ పాదపద్మములకు విజయం కలుగుగాక. తల్లి, నీ పాదపద్మములకు నమస్కరించే వారికి గురువు వలె గురువు, శుక్రుని వలె కవి, మందగ్రహమైన శని వలె నెమ్మదిగా కదిలే నీ పాదాలు అజ్ఞానాన్ని నాశనం చేస్తాయి. రాహువు, కేతువు. ఇప్పుడు మూకపంచశతి పాదారవింద శతకంలోని 59వ శ్లోకాన్ని తెలుసుకోండి.
దధానో భాస్వత్తాం అమృత నిలయో లోహితవపుః వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమః కేతుర్మాతస్తవ చరణపద్మో విజయతే.